కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం పాలకొలను గ్రామంలో సీఎస్ సుధాకర్ రెడ్డి చేసే దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రక్షణ కల్పించాలని గ్రామానికి చెందిన కాశీపోగు సోమన్న, రవికుమార్, రమేష్ గ్రామ ప్రజలు అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రమేష్ మాట్లాడుతూ గ్రామంలో దాదాపు 1000 మంది ప్రజలు ఉన్నారని, గ్రామంలో ఎక్కువ శాతం ఎస్సీల జనసంఖ్య ఎక్కువగా ఉందన్నారు. గ్రామానికి చెందిన సీఎస్ సుధాకర్ రెడ్డి రాజకీయంగా, ఆర్థికంగా బలంగా ఉండాలని, అందుకు గ్రామంలోని ప్రజలపై తన పెత్తనం కొనసాగిస్తూ అందరూ చెప్పినట్లే వినాలని ఆధిపత్యం చేస్తున్నాడని, గతంలో గ్రామాలకు చెందిన రైతు పొలాలు డిఆర్డీఓ ప్రాజెక్టు కొరకు ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకుని నష్టపరిహారం చెల్లిస్తామని అన్నారు. ఈ సమయంలో సుధాకర్ రెడ్డి రైతులకు ప్రభుత్వం చెల్లించే నష్టపరిహారంలో దాదాపు 40% తనకు వాటా ఇవ్వాలని బలవంతం చేశారని అన్నారు. అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన పోలీసు వారు ఆ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని, ఎస్సీలను చిన్నచూపుగా చులకనగా మాట్లాడుతున్నారని, అతనిపై మేము కేసు పెడితే రిటర్న్గా పోలీసులు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు.
అందజేయలేదు. అయితే ఈ ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్ సీఎన్ సుధాకర్ రెడ్డి ఉన్నాడో ఈయన ఎలక్షన్ ముందు ఓటు వేయలేదనే ఉద్దేశంతో రామచంద్రుడు అనే వ్యక్తి ఇంటికి పవర్ కనెక్షన్ ఇవ్వకుండా చేస్తున్నాడు. ఓటు వేయలేదనే కారణంతో కురువ రామకృష్ణ అనే వ్యక్తిని ఊర్లోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నాడు. ఆయన ఊర్లోకి వస్తే చంపుతాని భయపడడం జరిగింది. అదేవిధంగా ఓటు వేయలేదనే కారణంతో మా మహబూబ్ లాల్ అనే వ్యక్తికి ఊర్లో ఇల్లు లేకుండా చేస్తా అని చెప్పి భయపెట్టడం జరిగింది. అదేవిధంగా ఓటు వేయలేదనే కారణంతో ఎస్సీ కాలనీలకు దాదాపు వారం రోజులు వాటర్ రానివ్వకుండా ఇవ్వడం జరిగింది. అయితే వాటర్ రాలేదని డిఐజీ గారి దృష్టికి 6/6/2024న డిఐజీ గారి దృష్టికి తీసుకెళ్తే తర్వాతనే వాటర్ వచ్చినాయి. అంటే ఈయన పవర్ ఆ విధంగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏదైనా గతంలో ఈయన 2006లో సర్పంచ్ ఓట్లో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎవరైతే గెలిచినారో వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలవడానికి వెళ్తే ఊర్లోకి తిరిగి వాళ్ళు ఊర్లోకి వచ్చేటప్పుడు పోలీస్ సహకారంతో ఊర్లోకి రావాల్సి వచ్చింది. ఆ తర్వాత 2012లో సొసైటీ ఎలక్షన్లో ఓడిపోయిన ఈయన తరఫున వాళ్ళు ఓడిపోయినందుకు ఎవరైతే ఓట్లు వేసినారో వాళ్ళు ఊర్లోకి వస్తుంటే ఒక్కొక్కరిని వేసి దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత 2013లో సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఈయన భార్య ఉంటే ఈయన భార్య గెలవాలని చెప్పి ఉద్దేశంతో ఎస్సీ క్యాండిడేట్ అయిన పసుపల లక్ష్మణ ఇంటి మీదకు దాడి చేసి ఆ దాడి చేసే ప్రయత్నంలో అందరినీ భయభ్రాంతికి గురి చేయడం, next day voting only single side జరగడం, ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా 2015 31 నైటు ఒక 20 రూపాయల వాటర్ బాటిల్ కోసం ఇక్కడ పంచలింగాల చెక్ పోస్ట్ దగ్గర వాటర్ బాటిల్ డబ్బులు అడిగితే ఆ వ్యక్తి షాప్ అతని మీద కారెక్కిచ్చి చంపేసినారు.
అదేవిధంగా 2021లో డిఆర్డిఓ నుంచి అనే సంస్థ నుంచి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా పొలాలు పోయిన వాళ్ళకు డబ్బులు వస్తూ ఉంటే ఆ డబ్బుల్లో కమిషన్ కావాలని చెప్పేసి పిల్లు వేయడం జరిగింది. ఆ పిల్లు ఎందుకు వేసినారని చెప్పి అడగడానికి పోతే నన్నే అడుగుతారని చెప్పేసి తిరిగి ఎస్సీల పైనే దాడికి ప్రయత్నం చేసినాడు. ఇవన్నీ చేసిన ఇతని పైన చట్టం పనిచేయట్లేదు లేదు, కానీ ఇవన్నీ ప్రశ్నిస్తున్న వ్యక్తులపైన మాత్రం చట్టం చాలా బలంగా పనిచేస్తుంది. మేము అనేది ఇక్కడ చట్టం అనేది కులం కోసం డబ్బు కోసం మాత్రమే పనిచేస్తుందా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కులం డబ్బును చూసి దాని మధ్యలో చట్టం ఓడిపోతుంది అనేది వాస్తవంగా తెలియజేయాలనుకుంటున్నారా, లేకుంటే అధికారులు చట్టాన్ని ఓడగొట్టి కులాన్ని డబ్బుని గెలిపించాలనుకుంటున్నారా అనేది వాళ్ళ వాళ్ళ ఆత్మ అభిమానానికి వదిలేస్తున్నాము. ఎందుకంటే మేము చట్టాన్ని గెలిపించాలనే పోరాటం చేస్తున్నాం తప్ప వ్యక్తిగత ప్రయోజనాలు అయితే కాదు. మేము ఖాళీ చేయించమని చెప్పి ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకోమని చెప్పి ప్రభుత్వ భవనాన్ని ఫిర్యాదు చేసినా కానీ ప్రభుత్వ భవనాన్ని స్వాధీనం చేసి మాకు అప్పచెప్పండి అని మేము ఎక్కడ ఫిర్యాదు చేయలేదు. అదేవిధంగా ప్రభుత్వ భవనాన్ని వాడుకుంటున్నాడు అతని పైన కేసు బుక్ చేయమని చెప్పి మేము అడగలేదు. కేవలం ప్రభుత్వ భవనాన్ని ఖాళీ చేయమని కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అయితే అడిగిన తర్వాత స్వాధీనం చేసే క్రమంలో ఆయన ఎంపీడీ ఎవరైతే పంచాయతీ సెక్రటరీ ఉన్నారో ఆ వ్యక్తి పంచాయతీ ఆఫీసును శుభ్రపరుస్తుండగా ఆయన సీరియస్ అవుతున్నాడు, మీరు క్లీన్ చేయకుండా మీరు పక్కకి వెళ్ళిపోండి, ఆయన సీరియస్ అవుతున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆ వ్యక్తి తిడుతున్నాడు అనే ఇన్ఫర్మేషన్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీ గారు ఆయనని పోయడం జరిగింది. ఆ తర్వాత ఆవుల మద్దయ్య అనే వ్యక్తిని టార్గెట్ చేసుకొని అతన్ని భయపెడుతూ నా మీద కంప్లైంట్ చేసిన మీ అందరినీ చంపుతా నరుకుతాను భయపెట్టడం జరిగింది. ఈ విధంగా భయపెడుతున్న ఆయన పైన ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము కోర్టు దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు రమేష్.